సార్, అంటే ఒక్కటి సార్, నాకు తెలీదు.
సదురుకుపోతాయి అవి.
అంటే మీరు కూడా బీజేపీలోనే ఉన్నారు. మోడీ గారు, ట్రంప్ గారు చాలా ఖాస్ దోస్తులు, మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అనే ఒక వాతావరణం ఉండే. ఇప్పుడు ఆ వాతావరణం కనిపించట్లేదు. ఏం జరిగి ఉంటది సార్?
అంటే వాళ్ళు ఫ్రెండ్స్ అంటే when you are president of a country and a prime minister of a country, friendship ఫ్రెండ్‌షిపే ఉంటది. The development of the country and the interest of the country is different.
Okay.
ఇప్పుడు ట్రంప్ గారికి యూఎస్‌లో ఏం కావాలి? ఆయనకు నాకు ఇది కావాలి, అది కావాలి అన్నట్టు అతనికుంటది.
ఓకే.
మోడీ గారికి అరే ఇదేమున్నా కూడా నా దేశానికి ఏది what is the good for my country అనేది మోడీ గారికి ఉంటది.
ఆ!
సో దాంట్లో విభేదాలు వాళ్ళకుంటే these are all country to country.
అంటే నా ఉద్దేశ్యం Personal friendship కాదు.
No, I know. But that's how it works, right?
ఆ!
ఇప్పుడు ఎంత ఫ్రెండ్‌షిప్ ఉన్నా కూడా both the interest are different.
ఓకే. హ్మ్.
One is from India, one is from America. They both have it. And on top of it, Trump has become little bit closer to Pakistan, which is the whole world is laughing at it. So that's a different story.
yes. హ్మ్.
So yeah, ఇప్పుడు టారిఫ్ ఈరిఫ్ అని నడుస్తూ ఉన్నది. So I think, I don't know, ఇక ముందు ఏమవుతుందో తెలియదు కానీ But India is growing అనేది అది ప్రపంచం మొత్తం అందరికైతే తెలుసు.
okay. యెస్.
అయితే ఒక దేశం ఎదుగుతుంటే ప్రతి ఒక్క the big five countries in the world ఇది ఎదగొద్దనే ఉంటుంది వాళ్ళకు.
హ్మ్. ఉంటది.
వాళ్ళు ఎంత ఫ్రెండ్షిప్ ఉండని, ఎంత ఉండని, ఏమని ఉండని, అరే we should not make them grow అనేది లోపల ఉంటుంది వాళ్ళకు.
ఉంటది. అవును. అవును.
సో ఆ కాంపిటీషన్ ఎట్లుంటుందో చూడవాలి.
హ్మ్.
We do not know yet.
అంటే ఈ 30% Taxes అనేది ఎంత ఎఫెక్ట్ చేస్తది సార్?
We got to see. టారిఫ్లు 50% చేస్తా అన్నాడు.
ఇప్పుడు మరి చూడండి అమ్మ!
<laughs> అది ఇండియన్స్కి ఆడ చాలా ఎఫెక్ట్ అవుతుంది అది.
ఆడు పిచ్చోడా ఇంకేమన్నా? కదా!
యా, గ్రోసరీస్ ఇప్పటికే కోవిడ్ తర్వాత అన్ని ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి.
అబ్బా!
ఒకప్పుడు మేము $5కు చికెన్ కొనేది, ఇప్పుడు $15కి కొంటాం చికెన్ కోవిడ్ తర్వాత.
అబ్బా! ఆ!
గోటు ఒకప్పుడు నువ్వు $100కి, $110కి ఫుల్ గోట్ వస్తుండే. ఇప్పుడు $125కి హాఫ్ గోట్ వస్తది.
అమ్మని!
యాహ్! సో అంటే ఉత్త నేను ఇంత చిన్న చిన్నవి చెప్తున్నాను.
అదేలే లెక్క. అదే అదే. అవునవునవును.
Everything has gone up after Covid.
అబ్బా!
ఇప్పుడు ఈ టారిఫ్‌లతోటి ఇండియన్స్‌కి ఇప్పుడు బియ్యము లాంటి మన ఇండియన్ ప్రొడక్ట్స్ అవి ఇంకా పెరుగుతాయి.
భయంకరంగా పెరిగి అబ్బా!
Yeah!
30% hike అంటే ఇక మామూలుగా ఉండదు.
Yeah!
So, ఈ ఉద్రిక్తత తగ్గించడానికి గాని, అంటే ఇప్పుడు మోడీ గారి ప్రభావం కొంచెం తగ్గింది అనే ఫీలింగ్ ఉంది సార్. అంటే మీకు అట్లా ఏమైనా అనిపిస్తుందా?
I have no clue, no idea about it.
ఆ!
Modi గారిది ఏడ తగ్గిందో, ఏడ తగ్గుతుందో, ఎవరు చెప్పిండ్రో, ఎవరు చూస్తున్నారో నాకు తెలవదు.
<laughs>
బట్ వన్ థింగ్, మోడీ గారు చేసేది ఇండియా కోసం చేసేది, అతను చేసేది అతను చేస్తున్నాడు. ట్రంప్ అమెరికా కోసం చేసేది అతను చేస్తున్నాడు.
<laughs> Okay.
So we need to look at how the world will see these two countries.
Okay.
Because world is always supporting. ఇప్పుడు China and Russia are supporting India big time now. You know Russia is There.
అబ్బో! రష్యా ఎప్పుడు మన ఫ్రెండే. అవును. చైనాని నమ్మొచ్చా?
బట్ ఇప్పుడు చైనాని ఎప్పుడు నమ్మలేరు, నమ్మొద్దు కూడా.
మన చైనా అదే అంటున్నా
But right now they are getting closer to India. ఇప్పుడు with Trump tariffs and all, they are little కొంచెం అరే మనం మనం కలుద్దాం అనేది లెక్క కలిసినట్టు చేస్తున్నారు.
ఆ! okay. ఆ! అచ్చా! ఓకే.
అది ఎంతవరకు కలుస్తారో కలవరో అది మనకు తెలియదు.
<laughs> మొత్తానికి ఇప్పుడు స్టూడెంట్స్ చాలా మంది అమెరికా అంటే వద్దురా బాబు ఈ టైంలో అనే ఫీలింగ్‌లో ఉన్నారు. కరెక్టేనా?
ఇప్పుడైతే నేను ఒకటి చెప్తాను. అమెరికాకి ఇప్పుడు ఈ రాకపోవడమే బెటరు.
అది. ఓకే.
ఈ పేరెంట్స్‌కి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is పేరెంట్స్‌కి కూడా నా కొడుకు అమెరికాకి పోతే ఏదో అయితాడు అనుకునేది. ఏమన్నా నిజంగా వచ్చి చదివి ఎంఎస్ చేసి మీరు if you are seriously working on to become something in your choosing something as a career professionally, then that is different.
అవును.
కానీ ఉత్తగానే వచ్చి ఆడ ఏమైనా పోయినాక చూద్దాము, ఆడ ఏం జాబ్‌లు దొరుకుతాయో దొరకయో టైమ్ పాస్ చేసేసి <laughs> అట్లా కూడా ఉండొచ్చు.
కొంచెం అమెరికాలో చదువుకుంటే కట్నం ఎక్కువొస్తది. ఇట్లా ఆ! ఆ! అయ్యో!
Who knows? Yeah!
అసలు అదే.
ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా అక్కడనే ఎక్కువ చేసుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళా వీసాస్ లేవు, వస్తామో పోతామో అని.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో, చాలా మందికి పెళ్ళిళ్ళు కూడా యూఎస్‌లోనే చేసుకుంటున్నారు. సంబంధాలు అక్కడనే వాళ్ళు చూసుకొని.
<chuckles> ఓకే.
యాహ్! యాహ్!
అంటే అక్కడోళ్ళని చేసుకుంటున్నారా? మన తెలుగోళ్ళనా?
లే మన వాళ్ళనే.
అచ్చా! తెలుగోళ్ళు తెలుగోళ్ళే.
యాహ్! యాహ్!
ఓకే.
ఇండియన్స్ అక్కడనే మళ్ళా వస్తే పోవడానికి ఛాన్స్ ఉంటదో ఉండదో, వీసా ఉంటదో ఉండదో అనే దాంతోటి so people are getting married there.
హ్మ్. ఉండదు కదా! అవును. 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 హ్మ్. Right sir. ఎట్లా ఉన్నాయి అక్కడ తెలుగు సంఘాలు? పూటకో తెలుగు సంఘం పుట్టుకొస్తుంది. తెలంగాణ సంఘం పుట్టుకొస్తుంది.
సంఘాలు మన మేజర్‌గా ఉన్నాయి మూడే సంఘాలు.
ఆ!
ఫస్ట్ ఉన్నది తానా, తర్వాత ఉన్నది ఆట. దాని తర్వాత వచ్చింది నాటా, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది.
ఆ! అచ్చా! నాటా క్లోజా?
దాని ఇష్యూస్ దానికి ఉండేను.
ఓకే.
అఫ్‌కోర్స్ తానాలో కూడా ఇష్యూస్ ఉన్నాయి.
అవును.
So I think they are still working on that. And ఇంకొకటి నాట్స్ అని ఒకటి ఉన్నది. They did a wonderful event మొన్న.
హ్మ్. హ్మ్.
తానా వాళ్ళు కూడా చాలా మంచి ఈవెంట్ చేసిండ్రు మన డెట్రాయిట్‌లో.
ఓకే. ఓకే.
సో అదొకటి ఉన్నది. టీటీఏ అని ఇంకోటి ఉన్నది, New Jersey based.
హ్మ్. హ్మ్.
These are the major 4 organizations nation.
మన TDA మన ఆ!
TDF, yeah! TDF ఒకటి ఉన్నది.
టీడీఎఫ్.
అది తెలంగాణ డెవలప్‌మెంట్ ఫోరం అని.
ఆ! ఈ
వాళ్ళు కూడా మొన్న లాస్ట్ వీకెండ్ 25th anniversary చేసిండ్రు కాలిఫోర్నియాలో.
ఓకే. Okay.
Srinivas Manikonda is the president, the current president.
అచ్చా!
Yeah! అదొకటి మన తెలంగాణ బేస్డ్.
మళ్ళా కొత్తగా ఒకటి స్టార్ట్ చేశారుగా?
ఇప్పుడు వేరే వచ్చినాయి అన్ని ఐడెంటిటీ క్రైసిస్ సంఘాలే బిఎస్.
అంతేనా? ఓకే.
అంతే అంతే. There is no point in talking about all those because these are the oldest organizations. దాని గురించి దానికి ఒక పర్పస్ ఉండే వాళ్ళు ఒక
అదే మన విశ్వేశ్వర పల్వాల్ గారు.
అది జీటీ అని అవి చేసి ఆయన టీడీఎఫ్లో ఉండేను.
ఆ! యెస్. జీటీఏ. అవును.
ఇక వాళ్ళు ఏం చేస్తున్నారో, but good luck to them. So these are the oldest organizations.
అచ్చా! అచ్చా!
వేరే అన్ని these are I don't consider them as an organizations anything.
Okay.
But these are the 4 old organizations and there was a purpose at that time. అప్పుడు ఒక పర్పస్ ఉండే, కల్వాలే మనోళ్ళు అనేది ఒకటి ఒక మీనింగ్ తోటి స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
ఇవన్నీ 40 ఏళ్ళ కింద స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్స్.
ఇంతకు మీరెందులో ఉన్నారు?
నేను ఆటాలో బోర్డ్ మెంబర్ని ఇప్పుడు.
ఆటలో. ఓకే.
యా, అమెరికా తెలుగు అసోసియేషన్లో బోర్డ్ మెంబర్ని.
ఓహ్! వండర్‌ఫుల్. ఆ!
సో ఇప్పుడు వేరే అన్ని ఏది పెట్టినా కూడా ఐడెంటిటీ క్రైసిస్ ఆర్గనైజేషన్స్ అని నా personal feeling.
Correct.
People may don't like it.
మాకొక ఫీలింగ్ ఉంది, చెప్పమంటారా?
Yeah!
కులానికి ఒకటి పెట్టుకుంటున్నారు అనేది ఇక్కడ ఉన్న టాక్. ఇక్కడ హ్మ్.
ఇది కూడా వాస్తవము. అంటే కులానికి ఒక సంఘం కాదు. ప్రతి కులమే ఒక సంఘం అయిపోయింది అక్కడ.
అబ్బా! ఆ! సూపర్.
సంఘాలల్లో కులాలున్నాయి. అన్ని కులాలుంటాయి. అది వేరు.
అవును.
కానీ ప్రతి కులానికి ఒక సంఘం అయిపోయింది ఇప్పుడు అక్కడ అమెరికా.
అబ్బా! Very sad. So, మరి ఇక్కడ కులాల కంపు తీసుకెళ్ళి అక్కడ బ్రహ్మాండంగా.
ఓ కులగజ్జి ఆడికి తీసుకొచ్చిర్రు మన వాళ్ళు. Oh yeah! Yeah! Yeah!
హ్మ్.
They are very good at it.
కదా!
అది లేకపోతే మళ్ళీ మనం తెలుగులో మనం ఎట్లా అనిపించుకుంటాం?
అస్సలు అదే కదా!
ఐడెంటిటీయే ఉండదు కదా!
ఒకప్పుడు ఎన్ఆర్ఐలంటే చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా అది భలే అది ఎన్ఆర్ఐ అని ఇట్లా ఉండేది. ఇప్పుడు కొంచెం ఎందుకో అబ్బా! ఎన్ఆర్ఐలా అనే ఒక ఫీలింగ్ వచ్చింది.
వస్తది మళ్ళా. ఇప్పుడు ప్రతి ఒక్క దరిద్రుడు ప్రతి ఒక్కడు వచ్చి నేను ఒక సంఘం పెట్టుకుంటా, నేను కూడా ఒకటి మాట్లాడతా అనే టైప్‌లో ఉంటే నేను చెప్తున్నా ఐడెంటిటీ క్రైసిస్ అంతే అది.
<laughs> యెస్. ఓకే.
ఏమైతదంటే BS, let me tell you, నేను ఎప్పుడు ఇప్పుడు కాదు, నేను గత 20 ఏళ్ళకెళ్ళి ఒకటి చెప్తా.
ఆ!
అంటే people may not like it, but I love to say this because first మనం పోతాం ఆడికి.
please.
ఫస్ట్ మన జాబ్ చూసుకుంటాం. జాబ్ జర మంచిగానే పెళ్లి చేసుకుంటాం.
అవును.
భార్యను తెచ్చుకుంటాము. రాగానే ఫస్ట్ భార్యకు H1 దేవులాడతాం. అంటే ఆ జమానాల.
అవును. అవును.
ఇప్పుడంటే ఏడీలు ఇస్తున్నారు, అది వేరు.
హ్మ్.
భార్య కూడా H1 వచ్చింది. భార్య కూడా జాబ్ ఇప్పిస్తాం. ఇప్పిగానే ఫస్ట్ ఇల్లు కొంటాం.
హ్మ్. <chuckles> అవును.
తర్వాత పిల్లగాను పిల్లగాను కంటారు. అత్త మామ వస్తారు, యా తల్లిదండ్రులు వస్తారు.
వస్తారు.
టేక్ కేర్ అవుతుంటుంది. వీడు కొంచెం ఎదుగుతుంటాడు. వాడు జీవితంలో ఎన్నడూ ఇంటి పక్కోన్ని, ఇంటి ముందోన్ని పట్టించుకోనోడు.
అవును.
జీవితంలో ఎన్నడు కమ్యూనిటీల, సొసైటీలో లేనోడు. వానికి ప్రజలు, దోస్తులు, ఈడ లోకల్‌గా పబ్లిక్‌లో ఏమైతుందో అనేది తెల్వనోడు. అమెరికాకు వచ్చి 2 పైసలు సంపాదించంగానే వానికి లీడర్గిరి షోకు వస్తుంది.
అది.
ఏమన్నా చేయాలి, ఏమన్నా చేయాలి.
<laughs> అవును.
ఆ విధవలకు సోషల్ బిహేవియర్ ఉండదు.
ఉండదు.
సోషల్ టాక్ తెలియదు. But they want to become a leader. అదో సంఘం, ఇదో సంఘంలో మెంబర్ లెక్క జాయిన్ అవుతాడు.
ఫస్ట్.
ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత ఆ సంఘంలో ఎవరైతే పెద్ద మనిషి ఉంటాడో, ఎవరన్నా అంటే ప్రామినెంట్‌గా ఉన్నోళ్ళు, ఎవరన్నా సంఘంలో ఎదగడానికి నాకు హెల్ప్ చేస్తారనేటోళ్ళు ఎవరన్నా ఉంటే అతని దగ్గర ఒక జీతాన్ని లెక్క పనిచేస్తాడు.
ఆ! హ్మ్. యెస్. యెస్. అవును. హ్మ్. ఓహ్!
అతనికి కూర్చుంటే ఏదైనా అందించుడు, ఏం చేసినా కూడా చేసి అందులో ఆ సంఘానికి బోర్డు మెంబర్ అవుతాడు.
గురు శుశ్రూష. ఆ! ఆ! సూపర్. ఆ!
ఇక వాడు లీడర్ అనుకుంటాడు.
అది.
గఫ్లత్ల నా సొంటోడు ఉన్నాడు అనుకో, నాకు వాడిన సొంటోని చూస్తే నేను అరే వీడెక్కడ బేవకూఫ్ గాడు, నిన్న మొన్న వచ్చిండు, వీనికి అసలు ఏం తెలియదు అని నేను అంటే, ఎందుకంటే మన నా ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏముండదు.
అవును. అవును. అదే గదా! అవును.
Suddenly they come up here, they become something. వానికి ఏం ఆలోచన ఉండదు. బట్ ఉత్త సంఘంలల్లా ఎదగాలి అని, ఉత్త సంఘం అదే సంఘంలో ఎదగాలి అని ఉంటుంది అంతే.
అదేలే. అవును.
సొసైటీలో వాడు గుర్తుపట్టడు అని, కమ్యూనిటీలో వాడు ఎవడో తెలియదు, వానికి ఆలోచన ఉండదు.
కరెక్ట్. ఉండదు.
ఇసొంటి దరిద్రులు వచ్చినందుకు సంఘాలు సంకనాకుతాయి.
<laughs> ఆ!
అండ్ ఇసొంటోళ్ళు ఉన్నందుకు మన కమ్యూనిటీలలో మనకు గలీజ్ అనిపిస్తుంది.